రైట్గా మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోవడం, మాట మీద నిలబడకపోవడం పాక్ స్వభావం అని అన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత శశి థరూర్. వారి వాగ్దానాలను మనం ఎలా విశ్వసించగలమని కూడా ప్రశ్నించారు శశి థరూర్. భారత్ ఎప్పుడూ దీర్ఘకాలిక యుద్ధాన్ని కోరుకోదని ఈ ఒప్పందంతో ప్రపంచ దేశాలకు తెలిసిందన్నారు. ఉగ్రవాదులు మన దేశం జోలికి వస్తే ఎలా ఉంటుందో వారికి తెలిసేలా చేశామని చెప్పారు. దీని నుంచైనా దాయాది దేశం గుణపాఠం నేర్చుకుని ఇక నుంచైనా ఉగ్రవాదులను పోషించడం మానుకోవాలని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల అమలు చేసిన ఆపరేషన్ సింధూర్ను ఆయన ప్రశంసించారు. భారత్ తన శక్తిని ప్రపంచానికి చాటి చెప్పిందన్నారు శశి థరూర్.
To my mind, we had reached a stage where the escalation was needlessly getting out of control. Peace is necessary for us. The truth is that the circumstances of 1971 are not the circumstances of 2025. There are differences. As far as I'm concerned, I believe that the people of India deserve peace. We have suffered a lot. We have lost a lot of casualties. Ask the people of Poonch how many have died since this war began and the shelling from the Pakistanis. I'm not saying that we should always stop wars. When there are reasons to continue them, we should continue. But this was not a war we intended to continue. We just wanted to teach the terrorists a lesson. That lesson has been taught. I'm sure the government will continue trying to identify and track the specific individuals who did the horrors of Pahalgam. But as far as this particular conflict with Pakistan was concerned, there was no reason to risk the loss of more lives and limbs and fortunes. We need to focus on the well-being and prosperity of Indian people, of growth, development, progress. I think the peace is the right way to go at this stage.
Yes, ఇక జగన్మోహన్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. జగన్మోహన్ గారు, సో శశి థరూర్ లాంటి కాంగ్రెస్ సీనియర్ నేత కూడా చెప్తున్నటువంటి మాట, ఎస్ మీరు చెప్పినట్టే ఎక్కడా కూడా పాకిస్తాన్ బిలీవ్ చేసేటువంటి పరిస్థితి లేదు. బట్ ఈసారి మాత్రం డెసిషన్ తీసుకుంటే మాత్రం దాని మాట తప్పితే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉండేలా చూపిస్తే మాత్రమే పాకిస్తాన్ దిగి వస్తుందనేటువంటి ఒక మాట కూడా చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది?
ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ అండి. ఒకటి, ఈ సీజ్ ఫైర్ కి మనం ఒప్పుకున్న కండిషన్స్ ఏంటి, అది ఎంత తొందరగా గవర్నమెంట్ రిలీజ్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే ప్రతి పౌరుడు కి అర్థం కానిది ఇప్పుడు సీజ్ ఫైర్ మనం ఎందుకు ఒప్పుకున్నాము, ఏ కండిషన్స్ మీద ఒప్పుకున్నాము. And while complete confidence is there, honourable prime minister గారు వాళ్ళ టీం అంతా కూడా ఏం చేసినా సరే దేశానికి బెస్ట్ చేసి ఉంటారని చెప్పి అది డెఫినెట్లీ అందరం ఒక ఇండియా is one అనే ఒక కంఠంతో అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు ఎంత తొందరగా గవర్నమెంట్ ఈ ఆస్పెక్ట్స్ అన్ని కూడా రిలీజ్ చేసి అందరికీ చెప్తుందో అంత మంచిదని నాకు అనిపిస్తున్నదండి. ఒకటి. సెకండ్ పార్ట్, శశి తరూర్ గారు he's not just Congress leader అండి. కాంగ్రెస్ లీడర్ రీసెంట్ టైమ్స్ లో అయ్యారు. దాని ముందు he has a checkered history and is an intellectual of a very high order. Plus ఆయన యునైటెడ్ నేషన్స్ లో సెక్రటరీ జనరల్ కి కంటెస్ట్ చేసిన వ్యక్తి. వరల్డ్ ఫోరంలో he has a standing. So ఆయన అండర్స్టాండింగ్ కానీ ఆయన చెప్పే ప్రతి మాట కూడా చాలా ఇంపార్టెంట్. అవన్నీ ఒక పక్కన పెట్టి పాలిటిక్స్ మూలాన కొంచెం టెంపర్ చేసి ఆయన మాట్లాడవచ్చు ఇప్పుడు. కానీ ఆయన నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది పాకిస్తాన్ గురించి ఉన్నది ఉన్నట్టు చెప్పండి. Forget politics, please let the nation know what is Pakistan, let the world know, your voice counts. మీ శశి తరూర్ గారు మాట్లాడితే ప్రపంచం అంతా కూడా వింటుంది. ప్రపంచానికి చెప్పండి పాకిస్తాన్ ఏంటనేది. అది మా కోరిక.
Yes, right. Thank you Jagan గారు. Yes,
With your permission I take leave అండి.
yeah sure. Right, మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక దేశ సరిహద్దుల్లో వీరమరణం పొందినటువంటి జవాన్ మురళీ నాయక్కు AP deputy CM Pawan Kalyan నివాళి అర్పించినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అంతిమ సంస్కారాలు జరుగుతూ ఉన్నాయి. అధికారులు కూడా వీరమరణం పొందినటువంటి బిఎస్ఎఫ్ జవాన్ ఇంతియాజ్ ఖాన్కి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ విజువల్ ద్వారా చూస్తున్నాం. ఆర్మీ అధికారులు ఇంతియాజ్ ఖాన్ బిఎస్ఎఫ్ జవాన్ వీరమరణం పొందినటువంటి ఆ వ్యక్తి పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగిస్తూ ఉన్నారు. అక్కడ అధికారులు కావచ్చు, లేకపోతే నేతలు కావచ్చు, అక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. పార్థివ దేహం వద్ద అందరూ కూడా నివాళి అర్పిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. కశ్మీర్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాల నేపథ్యంలో పాక్ జరిపినటువంటి దాడిలో బిఎస్ఎఫ్ జవాన్ ఇంతియాజ్ ఖాన్ ఆయన మరణించినటువంటి పరిస్థితి ఉంది. వీరమరణం పొందినటువంటి వీర జవాన్కు నివాళి అర్పిస్తున్నారు. రైట్, ఇక కోటేశ్వరరావు గారితో మాట్లాడదాం. ఎస్ కోటేశ్వరరావు గారు, రాజకీయపరమైనటువంటి పరిణామాలు కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ మనం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి చూసాం. అంటే అంతర్జాతీయంగా కూడా ఇటువంటి రాజకీయాలు ఉంటాయా? రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఒకవైపు సమర్థిస్తూనే మరోవైపు నిధుల మంజూరు కావచ్చు, లేకపోతే ఆయుధాలు కొనుగోలుకి సమకూర్చేటువంటి పరిస్థితులు, ఆయుధాలు సమకూర్చడం కావచ్చు, ఏంటి రకమైనటువంటి పరిణామాలు? ప్రపంచ అంతర్జాతీయ సమాజం ఈ పరిణామాలను ఎలా చూడాలంటారు అసలు?
మ్యూట్లో ఉన్నారు కోటేశ్వరరావు గారు, అన్మ్యూట్ చేయండి. ఎస్, మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేయండి కోటేశ్వరరావు గారు.
ఉండవు. లేదు.
ఎస్ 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 వినపడుతుంది, చెప్పండి. ఎస్,
అంతర్జాతీయ సమాజం మొత్తానికి అన్నీ ఒకే విధంగా, అన్ని పరిణామాలు లేదా అన్ని పర్యవసానాలు ఒకే విధంగా ఉండవు అనేది ముందుగా మనం గమనించాలి.
అవును.
ఆయుధాల విక్రయం అది ఒకటైతే, ఆయుధాలు విక్రయం చేసేటువంటి దేశాల్లో ఎవరు ప్రధానంగా ఉన్నారు అనేటువంటిది, ఏ పర్పస్ తోటి వాళ్ళు ఆయుధాలు విక్రయిస్తున్నారు, ఆ ఆయుధాల విక్రయం కోసం వాళ్ళు ప్రపంచంలో సృష్టిస్తున్నటువంటి వివాదాలు కావచ్చు, లేదా యుద్ధాలు కావచ్చు, ఉద్రిక్తతలు కావచ్చు అనేటువంటిది, అది దానికి ఒక దీర్ఘకాలికమైనటువంటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్రను కూడా మనం గమనంలోకి తీసుకున్నప్పుడు ప్రపంచాన్ని శాంతియుతంగా ఉండకుండా ఉద్రిక్తతలని రేపి ఆ ఉద్రిక్తతలని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నటువంటి వాళ్ళు ఈ ఆయుధ ఉత్పత్తిదారులు. అందులో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నది అమెరికా లేదా బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ. సరే, ఇటీవల కాలంలో చైనా కూడా ఆయుధాలను ఉత్పత్తి చేస్తూ ఉంది. ఆ ఆయుధాలను కూడా దానికి కూడా ఆ విమర్శని వర్తింపు చేయకూడదా అని కొంతమంది అనుకోవచ్చు. కానీ ప్రపంచంలో ఉద్రిక్తతలను రెచ్చగొట్టడంలో లేదా కంటిన్యూ చేయడంలో ఎవరి పాత్ర ఎంత అనేటువంటి కూడా చూడాలి. ఆయుధాల విక్రయం అనేటువంటి ఒక పార్ట్ అయితే, ఆయుధాల కోసం ఉద్రిక్తతలని, యుద్ధాలను సృష్టిస్తూ ఉందా అనేది చూసుకున్నప్పుడు చైనా వైపు నుంచి ఇప్పటి వరకు అటువంటి తన ఆయుధాలను అమ్ముకోవడానికి యుద్ధాలను సృష్టించింది లేదా ఉద్రిక్తతలను రెచ్చగొట్టినటువంటి ఉదంతం ఒక్కటి కూడా లేదు. కానీ అమెరికా లేదా బ్రిటన్, ఫ్రాన్స్ ఇటువంటి దేశాలు అవన్నీ కూడా చూస్తే గడిచినటువంటి అంటే రెండో ప్రపంచ యుద్ధం నుంచి కూడా చూస్తే వాటి చరిత్ర మాత్రం అట్టాగే ఉంది. రెండో ప్రపంచ యుద్ధంలో కూడా హిట్లర్కి ఆయుధాలు అందించినటువంటి దేశం అమెరికా అనేటువంటిది చాలా మందికి తెలియదు. అదేవిధంగా హిట్లర్ని ఓడించడానికి అవసరమైనటువంటి దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి నాటి సోవియట్ యూనియన్, బ్రిటన్, ఫ్రాన్స్ ఈ దేశాలకు కూడా అమెరికా ఆయుధాలు అందించింది. అంటే అటు హిట్లర్కి ఆయుధాలు ఇచ్చి, హిట్లర్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి రెండో ప్రపంచ యుద్ధంలో అత్యంత లాభం పొందినటువంటి దేశం అమెరికా. అందుకని ఆయుధాల విక్రయంలో దానికి ఉన్నటువంటి అనుభవంతోనే ఈ విధమైనటువంటి చేస్తూ ఉంది. మన రీసెంట్ టైంకి చూస్తే ఇరాన్ ఇరాక్ మధ్య 10 సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది. అక్కడ కూడా అంతే, అటు ఇరాన్కి ఆయుధాలు అందించింది, ఇటు ఇరాక్కి ఆయుధాలు అందించింది అమెరికా అనేటువంటిది కూడా మనకు తెలిసింది. అందుకని ఈ జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఈ వాటికి ఇప్పుడు అమెరికాకి నాయకత్వం వహిస్తున్నటువంటి ట్రంప్ రాజకీయాలు ఏమిటి? ట్రంప్ రాజకీయాలు కూడా మనం చూసాం. 2 రోజుల క్రితం ఈ ఉదంతాలు ప్రారంభమైన తర్వాత it's none of our business, మాకేం సంబంధం, ఇది మా యుద్ధమా, మాకేం సంబంధం లేదని చెప్పినటువంటి మాట్లాడినటువంటి వాళ్ళు ఇప్పుడు రంగంలోకి వచ్చి మేము రెండు దేశాలతోటి బాగానే ఉంటాం, రెండు దేశాలతోటి మాకు వాణిజ్య సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఈ దశలో మాట్లాడటం అనేటువంటి ఏమిటి అంటే, ఏది చేసినా ఉద్రిక్తతలను సృష్టించినా వాణిజ్యం కోసమే, ఉద్రిక్తతల్ని మధ్యలో రాజీ చేసి వాటిని తగ్గించడానికి ప్రయత్నించినా కానీ దాని వెనక కూడా వాణిజ్య ప్రయోజనాలు ఉన్నాయనేటువంటిది ట్రంప్ మాటలు మనకు స్పష్టంగా చేస్తున్నాయి. అందుకని ఏది చేసినా వాళ్లే కనుక అటువంటి వాళ్ళ పట్ల అన్ని దేశాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భారతదేశం జాగ్రత్తగా ఉండకపోయేట్లయితే దానివల్ల చిక్కుకుంటే మన జుట్టు దానికి అందించకుండా చూసుకోవాలనేది మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి.
ఎస్, రైట్. ఇక సుందర్ గారు ఉన్నారు, అంతరిక్ష శాస్త్రవేత్త, వారితో కూడా మాట్లాడదాం. సుందర్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఎస్, టెక్నికల్గా టెక్నికల్ ఆస్పెక్ట్స్ అనేవి గత 3-4 రోజులుగా ఎంత హెల్ప్ అవుతున్నాయో యుద్ధంలో అనేది మనం క్లియర్ కట్గా చూస్తున్నాం. ఆకాశమే హద్దుగా చెలరేగిపోతున్నటువంటి పాకిస్తాన్కు ఏ విధంగా ఆకాశంలోని బుద్ధి చెప్తున్నాం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ కూడా దేశం మొత్తం చూస్తుంది.
అవును.
టెక్నికల్గా ఈ స్థాయిలో మనం డెవలప్ అయి ఉన్నాం అనేటువంటిది కూడా ప్రపంచ దేశాలు అబ్బురపోయినటువంటి, ఆశ్చర్యపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటి పరిణామాలు మొత్తాన్ని ఎలా చూడాలంటారు? టెక్నికల్ ఆస్పెక్ట్స్కి సంబంధించి మీరు కొన్ని వివరణ కొంచెం.
ఖచ్చితంగా అండి. మనం గత వారం రోజుల నుంచి సుమారు అంటే నష్టం చాలా ఎక్కువ జరిగిందనేది చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉగ్రవాద దాడులు ఇవన్నీ యుద్ధానికి సంకల్పానికి తీసే దారే కానీ నిజంగా యుద్ధం జరిగిన పరిధి అయితే కాదు ఇది. యుద్ధానికి ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్కే మనకి టెక్నాలజీ, టెక్నికాలిటీ ఇవన్నీ కూడా స్వదేశీ టెక్నాలజీ ఉండటం వల్ల మనకి ఏదైతే డ్రోన్ సిస్టమ్ కానీ, లేకపోతే శాటిలైట్ సిస్టమ్ కానీ, లేకపోతే యాంటీ ఈ శాటిలైషన్ అంటే సిగ్నలింగ్ సిస్టమ్ కానీ, ఇవి ఇలాంటి వ్యవస్థలన్నీ కూడా చాలా గొప్పగా నిర్మాణీకృతం అయిపోయి మన సొంత టెక్నాలజీలో మన పరిధిలో మనం ఉండబట్టి ఈరోజు కొంత ఈ సక్సెస్ని మనం ఖచ్చితంగా సాధించామనేది చెప్పొచ్చు. అంటే ఇది టెక్నాలజీ పరంగా మనం చూస్తేనేమో ప్రభుత్వాలకి రెండు దేశాలకి మధ్యలో ఉండే సమస్య ఇది. అంతర్లీనంగా ప్రభుత్వ ఆధీనపడి అంటే ఇందాక ఒక మిత్రులు మాట్లాడుతూ కూడా వారు చెప్తుంది ఏంటంటే ఈరోజు పాకిస్తాన్ మనసులో ఏముందో మనకి తెలిస్తే, వారు ఏం చేయదలుచుకున్నారో మనకి తెలిస్తే దాన్ని బట్టి మనం అడుగులు వేయడానికి కూడా అవకాశం ఉంది. నిన్న సాయంత్రం వరకు ఆల్ ఆఫ్ సడన్ ఓకే అన్ని బాగానే ఉన్నాయి, మేము ఇంకా ఆపేసేస్తాము, రద్దు చేసుకుంటున్నాము అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు ఒకరికి ఒకరు అగ్రి అయిన పరిధి నుంచి ఇప్పుడు మళ్ళా రాత్రికి వచ్చేసరికి మళ్ళా యుద్ధ సంఘటన మొదలు, అంటే మళ్ళా 1-2 కాల్పులు దాడులు ఏదో జరిగినాయి అనేది కొంత వార్త. దీన్ని ఒక పద్ధతిలో చూస్తే ట్రంప్ గారు, నేను ఏదో మీడియాలో చూశాను, వారు ఇంకొక 1000 సంవత్సరాలకైనా ఈ కశ్మీర్ సమస్య ఏదైనా సాధనలోకి వస్తే నేను తీర్చగలను అని చెప్పేసి ఒక చిన్న అవాకు లాంటిది పేల్చారు ఈరోజు. అంటే ఎన్ని సంవత్సరాలు, 75 సంవత్సరాల నుంచి తీరని ఒక సమస్య ఇంకొక 1000 సంవత్సరాలకు కూడా తీరదు అనేదాన్ని ఇక్కడ మనకి ప్రస్ఫుటంగా తెలియజేస్తున్నారు. అంటే ఆ ఉగ్రవాదులు సమస్యలు ఇవన్నీ పక్కన పెడితే అగ్రరాజ్యాలు ఏం చేస్తున్నాయి? యుద్ధ వాతావరణాన్ని సంకీర్ణం చేస్తున్నాయా? యుద్ధ వాతావరణానికి అనేక రకాల ఆజ్యాలు పోస్తున్నాయా? లేకపోతే యుద్ధ వాతావరణాన్ని కావాలని వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవడానికి క్రియేట్ చేస్తున్నారా అనేది మన ప్రజానికం, అంటే మన భారతదేశ ప్రజానికం ప్రతి ఒక్కళ్ళు ఆలోచించదగింది ఇది. దీనిలో ఇప్పుడు జరిగిందంతా టెక్నాలజీ వారే. ఈ టెక్నాలజీ వార్లో ఎవరికి తెలియంది, ఇప్పుడు హిరోషిమా నాగసాకి ఉంది, అక్కడ జరిగిన బాంబ్ బ్లాస్టింగ్ ఎంత నష్టము అంటే ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్లేసుల్లో మొక్కలు మొలవని పరిస్థితి. అంటే న్యూక్లియర్ వెపన్స్ వాడటం చాలా అంటే విపత్కరమైన పరిస్థితి, విరుద్ధమైన పరిస్థితిలో వస్తే మాత్రమే మనం వాడాలనేది మనం అంటే కొన్ని ఏదైతే రాజ్యాంగబద్ధమైన వీటిల్లో మనం నిర్ణయాలు తీసుకోవటం జరిగింది, చట్టబద్ధమైన వ్యతిరేక చర్యలు చేయకూడదు అని. అలాంటి వాటిని మళ్ళా అప్పటికప్పుడే మనం ఇలాంటి ఏదన్నా సాధన చేసి ఇమీడియట్ గా అవసరమైన పరిధిలో వాటిని కనుక వాడితే నష్టం ఇరు దేశాలకి చాలా భారీగా ఉంటుంది. ఎంత భారీ అంటే పర్యావరణ పరమైన నష్టం. ఇప్పుడు మనం రీసెంట్ గా మనకి ముగిసిన యుద్ధాన్ని ఒకదాన్ని కనుక మనం చూస్తే రష్యా ఈ వారు కనుక చూసినట్లయితే వాళ్ళకి జరిగిన నష్టం అపరిమితం. అది ఎంత ఇంత అంత అని చెప్పడానికి లేదు. ఆ దేశం దాదాపు ఇంకొక 10 సంవత్సరాల వరకు ఆ నష్టాన్ని తిరిగి పూడ్చుకోలేని పరిస్థితే కనిపిస్తా ఉంది. సేమ్ ఇలాంటిదే మళ్ళా మన దేశానికి కూడా ఏమైనా రిపీట్ అయితే, లేకపోతే ఈ ఇరు వర్గాల మధ్యలో పోరాటం, అంటే కేవలం అక్కడ రెండు వర్గాల మధ్యలో పోరాటం, పాకిస్తాన్లో డైరెక్ట్ గా ఉన్నది పాకిస్తాన్ ప్రభుత్వం అయినప్పటికీ కూడా రక్షణ మంత్రిత్వ శాఖ కింద ఉండే ఒక 2-3 ఉగ్రవాద సంస్థలకి ఇది ఈ చాకచక్యం అంతా, అంటే వాళ్ళ తెలివితేటల్లోనే ఇదంతా నడుస్తూ ఉంది. సో ఇది యుద్ధానికి దారి తీస్తుందా, పగలకి ప్రతీకారాలతోటే ఆగిపోతుందా, లేకపోతే ఇంకా ఏమైనా గొప్ప సంకీర్ణమైన మార్పులు కూడా జరుగుతాయి అనేది భవిష్యత్ కాల నిర్ణయం. అది మన చేతిలో ఎట్టి పరిస్థితిలో లేదు. కానీ ఇలాంటి సమయంలో కూడా మనం Operation Sindoor పేరుతోటి మనం ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటూ సమాజానికి అంటే భారీగా నష్టం జరగకుండా, కానీ ఇప్పటికీ యుద్ధంలో అక్కడ భయభ్రాంతులతోటే ఉన్నారు కాశ్మీరీ ప్రజలు కానీ, ఇటు మనకి అక్కడ ఉండే దగ్గర దగ్గర ప్రాంతాల వారందరూ కూడా ఎక్కడెక్కడ రక్షణ శాఖ వలయం పెట్టి వాళ్ళ మీద కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టారు, బయటికి రావద్దు ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా పెట్టి కమాండోస్ని పెట్టి అందరినీ కూడా రక్షణ చేసే ప్రయత్నం మాత్రమే చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో ప్రతి ఒక్కళ్ళు భయభ్రాంతులుగానే ఉన్నారు. భారతదేశం యావత్ దేశం మొత్తం కూడా సుమారు 3 సంవత్సరాల ఈ గత 10 వారం రోజుల నుంచి ఈ వారం రోజుల కార్యక్రమాలు ప్రతిదీ ఆన్లైన్ లో ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వ్యూవర్ పెరిగారు, దాని గురించి ఆలోచించే ప్రయత్నం యువతలో కూడా కొద్ది గొప్ప ఇప్పుడు స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. ఇన్ని పరిస్థితులు, ఇన్ని పరిణామాల మధ్యలో శాంతియుతమైన ఆలోచన రావటం అనేది ఒక గొప్ప విషయం. నిన్న సాయంత్రం కూడా నేను మన డిబేట్ లో అదే చెప్తున్నాను. అదే సమయానికి ట్రంప్ దగ్గర నుంచి ఆదేశాలు రావటం, అదేవిధంగా మన భారతీయ రక్షణ శాఖ వారు దాన్ని యాక్సెప్ట్ చేయటం, పాకిస్తానీ వారు వీరు ఒక అండర్స్టాండింగ్ రావటం, అమ్మయ్య పర్లేదు, ఒక విధానం అంటే ఏదో ఒక యాంగిల్లో ఇది ఖచ్చితంగా తగ్గిపోయింది, తీవ్రత తగ్గింది అనుకునే లోపే మళ్ళా సాయంత్రం రాత్రికి 7 గంటలు 9 గంటల సమయంలో మళ్ళా కొద్దిగా కాల్పులు ఉద్రిక్తలు జరిగినాయి అనేది మళ్ళా మరొక వార్త. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళని నమ్మటానికి ఉందా? ఆ నమ్మే పరిధిని మనం నమ్మే పరిధిలోనే ఉన్నామా అంటే కేవలం గడిచిన 75 సంవత్సరాల్లో మనకి జరిగిన ఉద్రిక్తలు, మనకి జరిగిన పోరాటాలు, మనకి జరిగిన నష్టాన్ని కనుక చూస్తే ఇది నమ్మశక్యం కాకుండానే ఉండొచ్చు అని చెప్పొచ్చు. అంటే వారు చెప్పేదానికి ఒక పరిధి ఉంది, మళ్ళీ ఇంకొక ఉగ్రదాడి, ఇంకొక దాడి సంస్థ ఇంకొకళ్ళు ఎవరో ఇచ్చేస్తారు. మళ్ళా రాత్రికి కూడా మన రక్షణ శాఖ ఇదిగో మీరు ఇది వైలేట్ చేసేసారు, దీన్ని అతిక్రమించారు అని చెప్పి మన వాళ్ళు చెప్తే పాకిస్తాన్ దాన్ని తిప్పికొట్టింది, లేదు లేదు మేమేం చేయలేదు అని. అంటే మొదటి వ్యవస్థ కూడా ఇక్కడే స్టార్ట్ అయింది. మొట్టమొదటి రోజు కూడా ఈ విధమైన ఉగ్రవాది, ఈ విధమైన దాడులే జరిగినాయి. కానీ అక్కడ రక్షణ వ్యవస్థ వాళ్ళకి కోఆపరేట్ చేస్తుంది. ఆ కోఆపరేషన్ చేసే విధానాన్ని వాళ్ళ దేశం నుంచి వాళ్ళ మధ్యలోనే ఉన్న ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద గ్రూప్స్ కి గవర్నమెంట్ కి ఉన్న వ్యత్యాసం అది. ఈ వ్యత్యాసాన్ని వాళ్ళు సమర్థించుకోవాలి. వాళ్ళకు వాళ్ళు ఆ విధానాన్ని అరికట్టే పరిస్థితి కనుక తీసుకురాగలిగితే ఖచ్చితంగా మన దేశంలో శాంతి భద్రతలు ఖచ్చితంగా మనకు మనం కాపాడుకోగలిగే పరిధి ఉంది. అంటే యాక్సిడెంటల్ అనగానే మనమే రాంగ్ రూట్ లో వెళ్ళటం కాదు, ఎదుటివాడు కూడా రాంగ్ రూట్ లో వచ్చి మనల్ని కొట్టేదానికి అవకాశం ఉంది. ఇవన్నీ యాక్సిడెంటల్ గానే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు పరిధి ఈ శాంతి భద్రతల అవకాశాన్ని, ఆవశ్యకతని దృష్టిలో పెట్టుకొని రేపు జరిగే మీటింగ్ ప్రతి విషయాన్ని కూడా తేట తెల్లం చేయాలి. అంటే ప్రజల వద్ద ఖచ్చితంగా పెట్టాలి. ఏదో కొన్ని విషయాల్ని కొన్ని రాజ్యాంగబద్ధ దృష్ట్యా, చట్టంలో ఉండే పరిధుల దృష్ట్యా కొన్ని విషయాల్ని అలా రహస్యంగా పెట్టినప్పటికీ కూడా ప్రజలకు తెలియాల్సిన శాంతి భద్రతల విషయాల్లో ప్రభుత్వం కొంచెం తేలికపాటి వ్యవహారాన్ని గనక తీసుకుని ప్రభుత్వం దీని పట్ల సామరస్యంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా ఈ యుద్ధం ఘటన అనేది ఇంతటితోటి ఒక చిన్న కలలాగా మనం మర్చిపోవచ్చు అనేది నేను అనుకుంటున్నాను. కానీ ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది ఒకసారి మనం చూడాల్సిన ఆవశ్యకత ఉంది.
ఎస్ సుందర్ గారు, ఒక చిన్న న్యూస్ చదివిన తర్వాత నేను మళ్ళీ మీతో మాట్లాడతాను. ఒక breaking news. Right, breaking news చూస్తున్నాం. దేశ సరిహద్దుల్లో వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్కు AP deputy CM Pawan Kalyan నివాళి అర్పించారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కళ్లితాండాకు వెళ్లి జవాను భౌతికాయం వద్ద అంజలి ఘటించారు. అనంతరం ఆయన తల్లిదండ్రులను ఓదార్చారు పవన్ కళ్యాణ్. బాధిత కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలుగా అండగా ఉంటాయని భరోసా ఇచ్చారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 50 లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. ఆయన స్మారక చిహ్నం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే మురళీనాయక్ కుటుంబానికి 5 ఎకరాలతో పాటు 300 గజాల ఇంటి స్థలం ఇవ్వనున్నట్లు తెలిపారు. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేందుకు నిర్ణయించారు. అలాగే వీర జవాన్ కుటుంబానికి 25 లక్షల వ్యక్తిగత సాయం చేస్తానని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు.
వస్తున్నా. మళ్ళా నువ్వెందుకు ఎక్కుతా పోతుంది అది? దో బాబు బాబు యో దిగు నువ్వు, ఎంత దిగు. కెమెరా ముందరికి పోతుందాడ. అవి ఆడ కుర్చీలో పడే మనం కాదు.
కెమెరా ముందరికి పోతుందాడ. అవి ఆడ కుర్చీలో పడే మనం కాదు.
బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. గత కొన్ని రోజులుగా భారత్ పాక్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలకు తెరపడింది. కాల్పుల విరమణకు చాలా డీజీఎంఓల చర్చలు జరగనున్నాయితే చర్చల వేదికపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కాల్పుల విరమణపైనే ప్రధానంగా చర్చలు జరపనున్నట్లు సమాచారం. భారత్ ఏ అంశాలపై చర్చిస్తుందోననే టెన్షన్ అయితే నెలకొంది. సరిహద్దుల్లో జరుగుతున్న పరిణామాలను నిశితంగా భారత్ పరిశీలిస్తోంది. రైట్, ఇక సుందర్ గారితో మాట్లాడదాం. సుందర్ గారు, మనం టెక్నికల్ ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నామో ప్రపంచం చూసినటువంటి పరిస్థితి ఉంది. చాలా యాక్యురేట్గా మనం చేసినటువంటి దాడి, మే 7వ తారీఖు చేసినటువంటి దాడి కూడా చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఏంటి దీనికి సంబంధించి ఎంత మనం డెవలప్డ్గా ఉన్నాము అని అంటే ఏం చెప్తారు మీరు? ఆయుధ సంపదలో కావచ్చు, లేకపోతే ప్లాన్ ఆఫ్ యాక్షన్ కావచ్చు, అటాకింగ్ మోడ్ కావచ్చు, ఇతరత్ర వాటికి సంబంధించి.
టెక్నాలజీ పరంగా మనం వాడింది యాంటీ మెటీరియల్స్, అంటే కొన్ని ప్రభావితంగా చేస్తాయి, కొన్ని పూర్తిగా వాటి పేర్లు మనం వాడకూడదు.
అవును అవును.
సో ఇప్పుడు మనం ఈ శాటిలైట్ సిస్టమ్ నుంచి ఈ శాటిలైట్ సిస్టమ్ ని మనం కంట్రోల్ చేసుకోవడానికి యాంటీ శాటిలైట్ సిస్టమ్ కూడా ఒకటి ఉంటుంది. ఇది రాడార్లో కానీ లేకపోతే వీటన్నిటిలో కూడా కేంద్రీకృతం చేసి చేస్తారు. మనకు వాడిన కొన్ని అద్భుతమైన టెక్నాలజీస్ మన దేశానికి సంబంధించినవే. అంటే ఇది శాటిలైట్ సర్వర్ని, సిస్టమ్ని హ్యాక్ చేస్తూ, లేకపోతే వాటికి మన సిగ్నల్ స్ట్రెంగ్త్ దొరకకుండా చేస్తూ, అండ్ ఇప్పుడు జరిగిందంతా కూడా టెక్నాలజీ వారే, రియల్గా పీపుల్ వారు ఏం లేదు. ఇదివరకు AK-47లు, ఆ గన్లు ఈ గన్లు ఇవన్నీ పట్టుకొని పర్సన్ దగ్గరగా ఉండి టార్గెట్ని అచీవ్ చేసి ఆ టార్గెట్ని ఫోర్స్ తోటి కొడితే ఛేదించితే మాత్రమే పూర్వం మనకి ఒక వెపన్ ఎవరైనా ఒక యుద్ధ వీరుడు అతని యొక్క కార్యాన్ని పూర్తిగా సమృద్ధిగా చేసినట్టుగా మనకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా మెకనైజేషన్ అంతా కూడా ఎలక్ట్రానిక్ టూల్స్ కిందకి కన్వర్ట్ అయిపోయింది. ఏదైతే యుద్ధ వాతావరణాన్ని ఇదివరకు మనం 15 గ్రాముల నుంచి 50, 55 గ్రాముల ఒక 100 150 గ్రాముల వెపన్ అంటే చిన్న గుండు మందుగుండు సామాగ్రిని ఒక వెపన్ టూల్ని మనం క్యారీ చేయగలిగే వాళ్ళం, పంపించగలిగే వాళ్ళం. ఇప్పుడు ప్రస్తుతం అది అలాంటిది దాదాపు ఒక 40 కేజీల నుంచి 60 కేజీల వరకు కూడా దాన్ని క్యారీ చేయగలిగే కెపాసిటీ ఉంది ఒక్కొక్క టూల్. అంటే నేను చెప్తుంది ఒక బుల్లెట్ గురించి చెప్తున్నాను. సో ఇలాంటి పరిధి అనేది ఇప్పుడు డిఫెన్స్ దీనిలో చాలా గొప్ప సాయుధమైన విధానం అని చెప్పాలి. దీన్ని టార్గెటెడ్ వాల్యూస్ కూడా, అంటే ఒక శాటిలైట్ సిస్టమ్ని అనుసంధానం చేసుకొని పర్టికులర్ ఒక ఏదైనా గగనతలంలో ఒక మెటీరియల్, ఒక డ్రోన్ కానీ లేకపోతే ఒక విమానం కానీ లేకపోతే ఒక రాకెట్ కానీ అది విహరిస్తున్న సమయంలోనే ఖచ్చితంగా దాన్ని టార్గెట్ చేస్తూ ఇది ఈ నిమిషానికి ఎంత స్పీడ్లో ఉంది, నెక్స్ట్ మినిట్కి ఎంత స్పీడ్లో ఎక్కడి నుంచి ఎక్కడికి అచీవ్ అవుతుందో క్యాలిక్యులేట్ చేసి ఆ నిమిషంలోనే దాదాపు ఒక నాలుగో వంతు ఐదో వంతు భాగంలోనే దాన్ని అచీవ్ చేయటం అనేది ఈ ఇక్కడున్న మిషనరీ టూల్కున్న ప్రధానమైన టార్గెట్ ఇది. ఈ టార్గెట్ని మనం కొన్ని కొన్ని ప్రాసెస్లో ఇది చాలా గొప్ప విధానమే. అంటే ఈ సివిలైజేషన్ ఉన్న పరిధిలో, అంటే ప్రజానికము పబ్లిక్ ఉన్న పరిధిలో కనుక ఇలాంటి టార్గెట్స్ కనుక వాడితే ఖచ్చితంగా ఎంతో కొంత పబ్లిక్ కూడా నష్టం వస్తుంది. ఇప్పుడు నిన్న జరిగిన యుద్ధ ప్రాతిపదిక ఆ వాతావరణం అంతా కూడా ఈ కొండలు వీటి పరిధిలో రెండు రాష్ట్రాల మధ్య బార్డర్స్ లో ఉన్నది కాబట్టి అది ప్రజానికానికి పూర్తిగా తెలియలేదు. అంత భయంకరమైన పరిధిని కూడా వాళ్ళు తీసుకోలేదు, అస్పష్టంగానే ఉంది అది. కానీ ఎంతో కొంత యుద్ధ వాతావరణం అయితే ఆ సౌండ్స్ దగ్గర, ఆ ధ్వనులకి, వాటికి ప్రకంపనలకి, ప్రత్యేకించి సోషల్ మీడియాలో వచ్చే టెర్రరిజం, పాకిస్తాన్ ప్రత్యేకంగా కొన్ని వారి అనుబంధ సంస్థల ద్వారా సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు ఎక్కువ చేయటం, ఇలాంటి వాటి వల్ల ఈ టెక్నాలజీని యాంటీ సోషలిజం ప్రాసెస్ని వీళ్ళందరూ కూడా యూజ్ చేసుకొని సిస్టమ్ ద్వారా లేనిపోయిన అవాంతరాల్ని వాళ్ళు టెలికాస్ట్ చేస్తూ రిలీజ్ చేస్తూ అవాస్తవమైన న్యూస్ని మనం ప్రజల్లో తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా భయభ్రాంతులు అవుతారు. ఈ టెక్నాలజీ అంటే వాళ్ళు వాడిన వెపన్ టెక్నాలజీ కన్నా వాళ్ళు ఈ యాంగిల్లో ఎక్కువ మన దేశం మీద కొంచెం అంటే మన వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నము లేకపోతే భయపెట్టే ప్రయత్నం కూడా చేశారనేది మనకి రుజువు అవుతున్నది. దాదాపు ఈ గత వారం 10 రోజుల నుంచి కూడా జరుగుతున్న వార్త, విభిన్నమైన వార్తా అంశాలను గనక మనం పరిశీలిస్తే ఇది ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. తర్వాత మేజర్గా మనకున్న ఓన్ శాటిలైట్, ఓన్ సర్వరు, మనకున్న కెపాసిటీ, మన ఇండియాకి, మన భారతదేశానికి గత 15-20 సంవత్సరాలను పోలిస్తే ఇప్పటికీ దాదాపు ఒక 30 to 50% టెక్నాలజీలో చాలా అద్భుతాలు. ఎందుకు నేను 30 to 50% అంటున్నానంటే టెక్నాలజీ అనన్య సామాన్యమైంది, దాన్ని ఎంత అని మనం కొలవలేము, ఎవరు కూడా దాన్ని సాధించే పరిధి కూడా లేదు. అంటే దాన్ని మొత్తం ఒక 100 అనే ఒక ప్రోగ్రామింగ్ పెట్టుకుంటే ప్రపంచ దేశాలతో ఉండే టెక్నాలజీస్ తోటి వాళ్ళందరితోటి గనక మనం గనక పోటీ పడినట్లయితే, అంటే అభ్యున్నత దేశాలు బాగా మనకన్నా బాగా అగ్రరాజ్యాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర ఉండే టెక్నాలజికల్ వాల్యూస్ను కూడా మనం స్వయం సిద్ధంగా సాధించుకుంటున్నాం. ఈ స్వయం సిద్ధంగా సాధించుకోవటం అనేది ఒక గొప్ప ప్రగతి. ఎందుకు అంటే యుద్ధం అనివార్యమైనప్పుడు మెటీరియల్స్ మన దగ్గర లేకపోతే, మన దగ్గర గన్ ఉంటుంది, గన్లో ఆ వెపన్ ఆ టూల్ లేకపోతే అది మనకి గన్ను ఉండి కూడా ఉపయోగం లేదు. సో కాబట్టి ఆ ప్రత్యేకమైన ఆ విధానాల్ని మనం మనకు మనమే సాధించుకొని మన విధానాల్లో మనం ఆ యొక్క టూల్స్ను వాడుకుంటూ ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఉండటమే ఇది గొప్పతనం. రెండవది, దీనిలో యుద్ధ వాతావరణంలో కాలుష్య రహితమైన యుద్ధాన్ని చేయాలి అనేది రెండు దేశాలు, ఇరు దేశాలకి ఉంటుంది ఇది ఈ మనవి. కానీ ఇప్పుడు ప్రస్తుతం జరిగిందంతా కూడా కాలుష్యకారకమే. ఇందాక మనం హిరోషిమా నాగసాకి చెప్పుకున్నట్టుగా కొన్ని సంవత్సరాలు రేడియేషన్ వాల్యూస్ ఇప్పటికీ కూడా ఆ భూముల్లో అంటే దాని వ్యర్థాల కింద, రేడియో ధార్మిక వ్యర్థాల కింద భూమి అంతా కూడా మారిపోయింది. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో మొక్కలు మలవని పరిస్థితి. ఇలాంటిది ఆ న్యూక్లియర్ వెపన్స్ స్థాయికి కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వాతావరణం అనేది ఉద్రిక్తత మారుతుంది. వాతావరణంలో